Hi, welcome to Telugu unique mom style. మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూశారు కదండి, ఈ టెంపుల్ అన్నమయ్య డిస్టిక్ Rayachoti నుంచి కడప రూట్లో 8 కిలోమీటర్స్ దూరంలో ఉందండి. టోల్గేట్ దగ్గర వస్తుంది. ఈ టెంపుల్కి Rayachoti నుంచి 15 మినిట్స్లో వచ్చేయచ్చండి. ఇక్కడ శివాలయం ఉంది. ఇది ఈ మధ్య బాగా డెవలప్ చేశారండి. ఇది గుట్ట పైన ఉంది. చాలా వ్యూ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది మనకి. ఇక్కడ ప్రశాంతంగా ఉంటుందండి. ఇప్పుడు ఈ మధ్య డెవలప్ ఎక్కువ చేశారండి టెంపుల్ని. ఇక్కడ శివరాత్రి అప్పుడు పూజలు చాలా బాగా జరుగుతాయండి. ఈ గుడిని కమ్మారాయణ గుట్ట టెంపుల్ అంటారండి. మనకు కమ్మారాయణ గుట్ట అంటే ఎవరైనా చెప్తారు. ఈ గుట్ట పైన మనకు చాలా ఆలయాలు అయితే ఉన్నాయండి. వినాయకుడు, వెంకటేశ్వర స్వామి, శ్రీ మహావిష్ణువు, ఆంజనేయ స్వామి టెంపుల్, శివాలయము, అక్కదేవతలు, వెంకటేశ్వర స్వామి, శ్రీ మహావిష్ణువు అన్ని దేవుళ్ళు ఉండారు. మనకి ఇక్కడ బిల్వపత్రాలు కానీ, రావి చెట్టు, వేప చెట్టు, మనకు ఉసిరి చెట్టు ప్రతి ఒక్కటి ఉన్నాయండి. ప్రశాంతంగా కార్తీక మాసంలో ఇక్కడ పూజలు చేసుకునేకి చాలా బాగుంటుంది. మనకు కార్తీక మాసంలో శివాలయము అలాగే విష్ణు ఆలయాన్ని దర్శించాలి అంటారు కదండి. అవి రెండు కూడా ఇక్కడ చాలా బాగా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ మనకు కోనేరు కూడా ఉంది. ఈ ప్రాంతంలో ఎంత ఎండున్నా కూడా ఇక్కడ మాత్రం వాటర్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఈ రాతిలో నుంచి నీళ్ళు అనేది ఊరుతూ ఉంటుంది. ఈ రావి చెట్టు, వేప చెట్టు ఇక్కడంతా కూడా పూజలు జరుగుతుంటాయి. మారేడు దళాలు కూడా ఉన్నాయండి. గుడి ఇంకా డెవలప్మెంట్ జరుగుతుందండి. చాలామందికి ఈ టెంపుల్ గురించి తెలియదు, అందుకే నేను వీడియో చేస్తున్నాను. చాలా బాగుందండి. శివలింగాలు కానీ మనకు విష్ణుమూర్తి, శివుడు ఇక్కడ చాలా బాగా మనము దర్శనం చేసుకోవచ్చు. ఇంకా డెవలప్ జరుగుతుంది కాబట్టి అసలు శ్రీ మహావిష్ణువు అయితే ఎంత చక్కగా ఉన్నారు. ఇది Shivalayam Temple అండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అలాగే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉందండి. అది వీడియో నేను క్యాప్చర్ చేయలేకపోయాను. ఇక్కడ శివాలయం గుడి పక్కనే మనకు అక్కదేవతలు కూడా ఉంటారండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి దగ్గర చిన్న కళ్యాణ మండపం కూడా ఉందండి. ఇక్కడ మ్యారేజెస్ కూడా జరుగుతూ ఉంటాయి. చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ శివలింగాలు ప్రతిష్ఠించి దాదాపు 7 ఇయర్స్ దాకా అవుతుందండి.
ఇక్కడ ఒకే చోట ఇన్ని శివలింగాలను చూడడము చాలా అదృష్టం అండి. చాలా బాగుంది. ఇక్కడ స్ఫటికలింగము, మరకతలింగము, ఇలా jothirligaluu ఇంత అద్భుతంగా ఉన్నాయి. అందులో కార్తీక మాసంలో దర్శనం చాలా బాగుంది. ఇక్కడ శ్రీ మహావిష్ణువు అలాగే పరమశివుని ఇద్దరిని ఒకేసారి దర్శనం చేసుకున్నప్పుడు చాలా బాగుంటుందండి. ఇది కోనేరు, ఇది దీంట్లోంచే వాటర్ వస్తాయండి. ఈ రాతిలో నుంచి మనకి వాటర్ అంతా వస్తూ ఉంటుంది. ఇక్కడ దీపాలు వదులుతూ ఉంటారు కార్తీక మాసంలో. చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీకు మొత్తం వ్యూ చూపిస్తాను, ఒకసారి టెంపుల్ చూసేయండి.